హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఇప్పుడు నేను మీతో 395వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. మదత్రయంలో ధనమదం మనకు అనుభవంలో ఉందే, మనం ఇతరుల మీద ప్రదర్శించిన, ఇతరులు మన మీద ప్రదర్శించిన. విద్యామదం ముందటి వీడియోలో చెప్పాను. ఇప్పుడు ఆభిజాత్య మదం. మదత్రయంలో మూడవది అభిజాత్య మదం. ఆభిజాత్య మదం పుట్టిన జాతిని, వంశాన్ని, దేహ సౌందర్యాన్ని బట్టి కలిగే అహం. కొన్ని కులాల వారికి ఉంటుంది చూడండి. ఇప్పుడు దీనికి శాస్త్రం ఒక ఉదాహరణ ఇస్తుంది. ఒకసారి ఉత్తమ వంశీయులు కొందరు కలిసి శివుని గురించి తపస్సు చేశారు. శివుడు అనుగ్రహించి వరం కోరుకోమంటే అమృతం కావాలంటారు. సరే, అది ఇంద్రుని అధీనంలో ఉంటుంది కనుక నా ఆజ్ఞ మేరకు అతడే వచ్చి మీకు అమృతం ఇస్తాడని శివుడు అంతర్హితుడవుతాడు. ఇంద్రునికి ఈ మానవులకి అమృతం ఇవ్వడం ఇష్టం లేదు, ఎందుకంటే వీళ్ళు అహంకరించి ఉన్నారు గనక. అందుచేత చండాల రూపంలో వచ్చి ముంతలో అమృతాన్ని ఇవ్వజూపుతాడు. ఆభిజాత్య మదంతో వీళ్ళు అది కళ్ళు అనుకుని తిరస్కరిస్తారు. చండాలుడిచ్చాడు కదా. ఇంద్రుడు ఆనందంగా అమరావతికి వెళ్ళిపోయాడు. ఆనక వీళ్ళు నిజం తెలిసి లబోదిబోమంటూ గొల్లుమన్నారు. ఎంత ఏడ్చినా గడిచిన కాలం తిరిగి రాదు కదా. కాబట్టి దీన్ని దాటాలి, ఆభిజాత్య మదాన్ని దాటాలి. అందుకే మదాన్ని త్యజించి వినయాన్ని శీలించమంటుంది హిందూ జీవన విధానం. ఏ కులమైనా ముందుగా మానవులమే కదా, కాబట్టి అది గుర్తించమంటుంది. అందుకే మదాన్ని త్యజించి వినయాన్ని శీలించమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికి ఇచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ మట్టి దీపపు వెలుగు మీకు హాయిని, ఉల్లాసాన్ని, ఆహ్లాదాన్ని ఇచ్చినట్లయితే please support my channel and spread my videos. Thank you for watching.